Hello, welcome back to my channel, Spoken English or English Communication Skills by PSN Prasad. You are most welcome to view my channel once again. Thank you for viewing. And ఇప్పటికే చాలా మంది మన యూట్యూబ్ ఛానల్ చూసి చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే they are sharing their feedback. So I would like to once again thank all of them. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నేను ఈ వీడియోస్లో ఎక్కువగా యానిమేషన్స్, గ్రాఫిక్స్ ఇలాంటి వాటికి వెళ్లకుండా మన తెలుగు వాళ్ళకి ఇంగ్లీష్లో మాట్లాడాలనేటటువంటి ఆ సిన్సియర్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, what kind of difficulties they face, అలాగే వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, నేను వీటి మీద so I have focused on it and I have prepared the content also accordingly. So I'm sure those who are sincere, ఎవరైతే తెలుగు వాళ్ళల్లో సిన్సియర్గా I want to speak English fluently and confidently అని ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ కావాల్సినటువంటి చూడవలసినటువంటి the content that is required. So I have posted, I'm sharing in this particular YouTube channel. And I'm sure మీరు వీడియోస్ కనుక one after the one follow అవుతూ ఒక చక్కగా ఒక ప్యాషన్ తోటి ఆ వీడియోలో చూసినటువంటి అంశాలని, టాపిక్స్ని కనుక మీరు if you are able to take it your real life experience, మీరు వాటిని మీ యొక్క నిజ జీవితంలో కనుక ఎక్కడ వీలైతే అక్కడ if you try to use them, definitely they get or re-establish in your brain, and I'm sure and I will guarantee you within 45 classes you are going to be not only just a speaker, a very good speaker in English, right? So అలాగే నేను ఇంతకు ముందు కూడా చెప్పినట్టుగా మనకేంటంటే ఇక్కడ practice makes the man perfect, right? ఎవరో మనకి స్విమ్మింగ్ చేసే వాళ్ళని చూసి నీటిలో గనుక ఈదితే ఏ విధంగా మనం ఈదలేమో, అలాగే మనకి ప్రాక్టీస్ ఉంటే తప్ప ఈదటం ఎలాగో ఒక బుక్లో చదివి లేదా యూట్యూబ్ ఛానల్లో చూసి మనం స్విమ్మింగ్ చేస్తే ఎలా ఉంటుందో, అలాగే ప్రాక్టీస్ లేకుండా మనం ఎన్ని యూట్యూబ్ ఎన్ని వీడియోస్ చూసినా, ఎన్ని బుక్స్ చూసినా కూడా the result will remain same. Okay, so ఈ క్లాస్లో this is the seventh class as part of my 45 sessions. So ఈరోజు మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. That is the fundamentals in English language. అసలు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి కొన్ని the most remote fundamentals that we're going to learn today, right? So I'm sure you are all eagerly waiting to understand and also to put them in practice in your day to day life. So ఈ ఫండమెంటల్స్లో భాగంగా అంటే వీటిల్లో కొన్ని మీకు ఎప్పటికే తెలిసి ఉండొచ్చు, అలాగే తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారనే ఉద్దేశంతో నేను ఇన్ this particular session, అందుకే నేను దీనికి పేరు కూడా ఏం పెట్టానంటే the fundamentals, the very fundamentals in English language. మనకి ఏ విధంగా అయితే తెలుగులో లెటర్స్ ఉంటాయి, అలాగే ఇంగ్లీష్లో కూడా లెటర్స్ ఉంటాయి. మనకి తెలుగులో ఉన్నటువంటి లెటర్స్ని అన్నింటినీ కలిపి ఏమంటాం? వాటిని తెలుగు అక్షరమాల అంటాం, రైట్? అలాగే తెలుగులో అక్షరమాల ఎలాగో ఇంగ్లీష్లో కూడా మనకి ఆల్ఫాబెట్ అని చెప్పేసి అంటారు అనమాట. అంటే కొంతమంది చెప్తూ ఉంటారు ఎన్ని ఆల్ఫాబెట్స్ ఉంటాయి అని చెప్పేసి. Is it right to say? No, there is only one alphabet. Alphabet అంటేనే మొత్తం లెటర్స్ అన్నిటినీ కలిపి ఉన్నటువంటి ఆ సెట్ని ఆల్ఫాబెట్ అంటారు, right? There is only one alphabet in English. Okay, ఇప్పుడు అలాగే మరి ఈ ఆల్ఫాబెట్లో మొత్తం ఎన్ని లెటర్స్ ఉన్నాయి అని చెప్పేసి అంటే మనందరం కూడా ప్రైమరీ క్లాసెస్లో నేర్చుకున్నాం. అదేంటంటే there are 26 letters in English language, right? ఇక్కడ ABCD ఇక్కడ చూడొచ్చు మీరు, ABCDEFGHIJ ఇక్కడ నుంచి Z వరకు ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది, రైట్? మనం బై డిఫాల్ట్గా బై హార్ట్ చేస్తున్నాం చిన్నప్పుడు. సో ఈ ఆల్ఫాబెట్, ఈ 26 letters in the English alphabet, దీనిని మరలా ఒక రెండు ఇంపార్టెంట్ కేటగిరీస్గా డివైడ్ చేస్తారు. అఫ్ కోర్స్ మనకి తెలుగులో కూడా ఉన్నాయి. తెలుగులో ఏమంటాం? తెలుగులో ఉన్నటువంటి అక్షరాల మొత్తాన్ని కూడా అచ్చులుగాను హల్లులుగాను డివైడ్ చేసాం, రైట్? సేమ్ అలాగే ఇంగ్లీష్లో కూడా we have divided the alphabet into vowels and consonants. అంటే అచ్చులని వోవెల్స్ అంటాం, అలాగే హల్లులను కాన్సోనెంట్స్ అని చెప్పేసి అంటారనమాట. అసలు మనలో కొంతమందికి డౌట్ రావచ్చు, on what basis this kind of category has come into force? అసలు ఏ బేసిస్ మీద మనం ఈ వోవెల్స్ గాను కాన్సోనెంట్స్ గాను డివైడ్ చేసాం అని చెప్పేసి కనుక చూస్తే, ఈ వోవెల్స్ ని పలికేటప్పుడు మనం చాలా ఫ్రీగా పలకగలుగుతాం. అంటే మనం మాట్లాడేటప్పుడు అసలు మనం ఎలా మాట్లాడగలుగుతాం? మనకి లంగ్స్ నుంచి అంటే ఊపిరితిత్తుల నుంచి ఎయిర్ వస్తుంది, గాలి వస్తుంది. ఆ గాలి వోకల్ కార్డ్స్ మీద ఒత్తిడి కలగజేసినప్పుడు సౌండ్ ప్రొడ్యూస్ అవుతుంది. సో ఇక్కడ మనం ఈ వోవెల్స్ ని పలికేటప్పుడు ఆ గాలి ఊపిరితిత్తుల నుంచి వచ్చేటటువంటి ఆ గాలి చాలా ఫ్రీగా బయటకు వెళ్ళిపోతుంది అనమాట. There will be free flow of air that is coming from the lungs when you utter or sound a vowel. Okay, <coughs> sorry. ఇప్పుడు ఇక్కడ చూడండి, A, E, I, O, U. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. A, E, I, O, U. అంటే ఇక్కడ నేను మౌత్ని చాలా ఓపెన్గా ఫ్రీగా ఓపెన్ చేస్తూ, అలాగే ఆ ఒక లంగ్స్ నుంచి వస్తున్నటువంటి ఎయిర్ కూడా చాలా ఫ్రీగా బయటకు వెళ్ళిపోగలుగుతుంది అనమాట. So these are called vowels. Okay, A, E, I, O, U are the letters in the English alphabet which are considered as the vowels. Sorry. అలాగే మిగిలినటువంటి 21 లెటర్స్ని, అది B, C, D, F, G దగ్గర నుంచి జెడ్ వరకు ఉన్నటువంటి ఈ 21 లెటర్స్ని కాన్సోనెంట్స్ అని చెప్పేసి అంటారు. మరి వీటికి ప్రాతిపదిక ఏంటి అని అంటే దీనికి జస్ట్ ఆపోజిట్. మనం వీటిని పలికేటప్పుడు ఈ లంగ్స్ నుంచి వచ్చేటటువంటి air flow either fully or partially will be arrested. అంటే ఏంటి, అది పూర్తిగా కానీ లేదంటే పార్ట్లీ కొంతవరకు కానీ ఆ మూమెంట్ రిస్ట్రిక్షన్ ఉంటుందన్నమాట. మనం పూర్తిగా ఆ మౌత్ని ఫ్రీగా వైడ్ చేసి మాట్లాడలేము ఈ కాన్సోనెంట్స్ ని కరెక్ట్ గా సౌండ్ చెప్పాలంటే. అంటే మనలో చాలా మంది అనొచ్చు నేను అనేస్తానండి అని చెప్పేసి, అంటే that you may not be sounding good, you may not be sounding correctly. నిజంగా కరెక్ట్ గా వాటిని సౌండ్ చేస్తే B, C, D, F, G, H, J, K, L, M, N, P, Q, R, S, T, V, W, X, Y, Z. So ఇలా అన్నప్పుడు ఏంటంటే కొంతవరకు మనకి లంగ్స్ నుంచి వస్తున్నటువంటి ఎయిర్ ఫ్లో అనేది కొంత కన్స్ట్రిక్ట్ అవుతూ ఉంటుంది. కన్స్ట్రిక్ట్ అవటం అంటే కొద్దిగా నేరో అయిపోతుంది అనమాట. దీనిని మనం ఇలా కాన్సోనెంట్స్ అని చెప్పేసి అంటారు. So they are 21 consonants in English alphabet. Okay, అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది ఈ వైని కాన్సోనెంట్స్ నుంచి బయటికి తీసుకొచ్చి చెప్తూ ఉంటారు. అంటే కొంత ఆర్గ్యుమెంట్ ఏంటంటే వై అనేది it's also true, it's not just an argument. Y can be used, the letter Y అనేది sometimes it can be used as a vowel, sometimes it can be used as a consonant. అంటే ఒక్కోసారి వోవెల్ సౌండ్ గాను ఉపయోగపడుతుంది, ఒక్కోసారి కాన్సోనెంట్ సౌండ్ గా కూడా ఉపయోగపడుతుంది. సో అయినప్పటికీ కూడా మనం still we can considered Y as a consonant, right? As per British English, absolutely no problem to consider the letter Y to be a consonant. Okay, so ఇది ఒకటి పాయింట్ మనం నోట్ చేసుకోవచ్చు. అంటే వై అనేది it can be a vowel, it can produce a vowel sound or even a consonant sound. But otherwise except that exceptional case మనం చూస్తే కనుక ఇట్లా there are 5 vowels, that is A E I O U. మనం ఎక్కడైతే ఫ్రీగా వాటిని పలకగలమో వాటిని వోవెల్స్ అంటాం. అలాగే మిగిలినటువంటి వాటిని కాన్సోనెంట్స్ అని చెప్పేసి చెప్తాం అన్నమాట. ఇక్కడ ఒక ఉదాహరణ కూడా చూడొచ్చు మనం. For example, there are some letters over here, A I R P L A N E. చూడండి, A it's a vowel, I vowel, R consonant, P consonant, L consonant, A. Here this is not a consonant, this is a vowel. Okay, it's wrongly mentioned here. And N, it's a consonant. E, vowel. Okay, so here ఈ విధంగా మనకి వోవెల్స్ కాన్సోనెంట్స్ అనేటటువంటివి ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు now let us go for some more basic things that are there in this lesson. That is, ఇక్కడ చూడండి మనకి ఓకే ఫైన్ లెటర్స్ వచ్చేసినాయి. ఆ తర్వాత what is a word? ఇంగ్లీష్లో వర్డ్ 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 అని చెప్పేసి అంటూ ఉంటాం. ఇప్పుడు ఇవాళ ఈవెన్ ప్రైవేట్ స్కూల్స్లోనే కాదు గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మనం వింటూ ఉన్నాం, learn a word, learn a word, ప్రతిరోజు ఒక మాట నేర్చుకోండి అని చెప్పేసి, రైట్? అలాగే ప్రైవేట్ స్కూల్స్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ అసెంబ్లీలో ఒక వర్డ్ చెప్పిస్తారు, దాని మీనింగ్, తర్వాత మేకింగ్ ఓన్ సెంటెన్స్, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం.
ఇక్కడ చూడండి, what is a word? మనం దీన్ని తెలుగులో పదము అని చెప్పేసి అంటాం. అంటే ఏంటి? A word is a group of letters. ఒక వర్డ్ అనేది ఒక గ్రూప్ ఆఫ్ లెటర్స్. మీకు ఈజీగా అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, బుక్, ఏ లెటర్స్ ఉన్నాయి? B O O K, book. So ఈ నాలుగు లెటర్స్ కలిపి బుక్ అనేటటువంటి వర్డ్ని ఫామ్ చేస్తున్నాయి. అలాగే next chair, CHAIR, chair. Okay, this is another word, right? No, right? No difficulty at all. Next man, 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 right? It's another word. And woman, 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 right? So ఇవన్నీ కూడా సింపుల్ వర్డ్స్. మనం అదే తెలుగులో పదాలు అని చెప్పేసి అంటాం, ఇంగ్లీష్లో వర్డ్ అంటాం, రైట్? నెక్స్ట్ మనం will go for phrase. Phrase అని చెప్పేసి అంటూ ఉంటాం. ఏంటంటే ఇందులో a small group of words, కొన్ని వర్డ్స్ కలిపి ఒక ఫ్రేజ్ని ఫామ్ చేస్తాయి. అంటే యాక్చువల్గా మనకి ఇంగ్లీషు అంత ఫ్లూయెంట్గా రాని వాళ్ళు కూడా ఈ ఫ్రేజెస్ని వాడుతూ ఉంటారు. ఎందుకనంటే రిపీటెడ్గా వినటం మూలంగా మనకి సొసైటీలో ఈ వర్షన్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు కాబట్టి we learn them by default, ఆటోమేటిక్గా నేర్చుకుంటూ ఉంటాం. సి ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఎవరైనా కాసేపు మాట్లాడుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు, వెళ్ళిపోయేటప్పుడు సీ you later అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. సీ you later, ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు పదాలు ఉన్నాయి, right? But it's not a sentence, అది మొత్తం వాక్యం కాదు, but it's a small group of words. అలాగే జస్ట్ ఎ మూమెంట్ ప్లీజ్ అంటుంటాం. జస్ట్ ఎ మూమెంట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూడా కాదు యాక్చువల్లీ, ఒక్క క్షణం ఆగండి అని, just a moment. Excuse me, ఇది కూడా ఒక ఫ్రేజే, right? A piece of cake, a piece of cake, right? ఒక కేక్ ముక్క. సో ఇట్లా ఒక ఫ్యూ వర్డ్స్ మాత్రమే యూజ్ చేసి మీనింగ్ చాలా చిన్నదిగా ఉంటుందన్నమాట. అంటే కంప్లీట్ థాట్ ఇవ్వదు, ఒక ఐడియాని ఇస్తుంది, ఒక స్మాల్ ఐడియా it gives. అలాంటి వాటిని ఫ్రేజ్ అని చెప్పేసి అంటారు అనమాట, రైట్? సో ఇప్పటి వరకు మీకు చక్కగా అర్థమై ఉంటుంది. ఆ తర్వాత now come to the main point, that is the sentence. అసలు సెంటెన్స్ అంటే ఏంటి? మనం తెలుగులో ఏమంటాం? వాక్యము అంటాం. వాక్యం అంటే ఏంటి? అందులో కొన్ని పదాలు ఉంటాయని, అలాగే it gives some meaningful thought.
అంటే ఏంటి? వాక్యం అంటే మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఏంటంటే ఆ వాక్యం ఒక అర్థవంతమైనటువంటి విషయాన్ని తెలియచేస్తుంది అని చెప్పేసి. సేమ్ ఇంగ్లీష్లో కూడా అంతే. There is no difference at all. A sentence is the basic unit of the language. Okay, అది ఒక ప్రాథమిక యూనిట్. అలాగే it expresses a complete thought or idea. ఆ సెంటెన్స్ మనం చదివినప్పుడు మనకి ఒక ఫుల్ క్లారిటీ అనేది ఉంటుందన్నమాట, రైట్? ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనకి సీ you later అన్నారు అనుకోండి, తర్వాత కలుస్తాను అంటే ఇక్కడ ఎవరు ఎవరితో చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు, రైట్? ఇలాంటివి ఫర్దర్ డీటెయిల్స్ ఏం మనకు ఉండవు. Is it so? అలాంటి దాన్ని ఫ్రేజ్ అంటారు. అదే ఇక్కడ సెంటెన్స్ అంటే it's almost gives the complete meaning or the idea, or at least it gives clarity to the reader or the listener. See, many Telugu people eat idli for breakfast. ఈ వాక్యం ఏం తెలియజేస్తుంది? మన వాళ్ళు తెలుగు వాళ్ళు చాలా మంది ఉదయాన్నే ఇడ్లీ తింటూ ఉంటారు కదా. సో అది ఇట్లా many Telugu people eat idli for breakfast. So the meaning is very clear, right? చాలా మంది తెలుగు వాళ్ళు ఉదయం ఇడ్లీ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ తింటూ ఉంటారు. అలాగే ఇంకొక అతను చెప్తూ ఉన్నాడు, my father is a farmer. My father is a farmer అంటే మా నాన్నగారు వ్యవసాయదారుడు అని చెప్పేసి చెప్తున్నాడు. In that also the meaning is clear. So it's a sentence, right? మూడోది, she is dancing well. ఆవిడ డాన్స్ పర్ఫార్మెన్స్ బాగా చేస్తుంది, ఆవిడ నాట్యం బాగా చేస్తుంది అని చెప్తున్నారు అనమాట. అంటే ఏంటి, ఇక్కడ కూడా మనకి మీనింగ్ క్లారిటీగా ఉంది. సో ఇలాంటి వాటిని మనం సెంటెన్సెస్ అని చెప్పేసి అంటారు. ఓకే, సో మనం ఇప్పుడు వర్డ్ అంటే గ్రూప్ ఆఫ్ లెటర్స్, అలాగే ఫ్రేజ్, ఫ్రేజ్ అంటేనేమో a small group of words, అలాగే మూడోది సెంటెన్స్ అంటే it is a bigger group of words which gives a complete thought or idea, right? Complete meaning ఉంటుంది అందులో. So that's called a sentence. Okay, next ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మరొక ఎలిమెంట్ ఇన్ this. అదేంటంటే అసలు మన తెలుగులో వాక్యానికి ఇంగ్లీష్లో వాక్యానికి తేడా ఏమైనా ఉందా అంటే, మనం జనరల్గా ఏం చేస్తూ ఉంటామంటే ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటాం. అంటే తెలుగులో ఆలోచిస్తూ అదే పదాలను ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటాం అనమాట. అందుకని చెప్పేసి మనం చాలా నెమ్మదిగా ఇంగ్లీష్ నేర్చుకోగలుగుతాం. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే because there is a slight difference. There is a difference between A Telugu sentence in Telugu language and a sentence in English language. ఎందులో డిఫరెన్స్ వస్తుంది? The difference is in their structures. Structural difference కొంత ఉంటుంది తెలుగు వాక్యానికి ఇంగ్లీష్ వాక్యానికి. అదేంటనేది కూడా మీకు చాలా సింపుల్గా నేను ఇక్కడ వివరించాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, రాము అనే అబ్బాయి మామిడి పండు తింటున్నాడు. ఓకే, రాము మామిడి పండు తింటున్నాడు. ఇక్కడ మనకి తెలుగులో నేర్చుకున్నాం మనం అందరం కూడా. రాము అంటే సబ్జెక్ట్, కర్త, రైట్? మామిడి పండు ఆబ్జెక్ట్, కర్మ, తింటున్నాడు క్రియ. ఇది అందరం ప్రైమరీ క్లాసెస్లోనే నేర్చేసుకున్నాం, రైట్? మనం ఇట్లా తెలుగు వాక్యంలో ఏంటంటే ముందు సబ్జెక్ట్ ఉంటుంది, కర్త, కర్మ, క్రియ వరుసనే ఉంటాయి, క్రియ చివరిలో ఉంటుంది. అదే మనకి ఇంగ్లీష్లో వచ్చేటప్పటికి వర్బ్ అనేది చివరికి వెళ్ళదు. Verb comes in the middle of the sentence. ఇక్కడ చూడండి, ఇదే రాము మామిడి పండు తింటున్నాడు అనే తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తే Ramu is eating a mango. ఇక్కడ చూడండి, రాము అనేది subject, of course as it is గా అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ is eating, తింటున్నాడు అంటే is eating, is eating అంటే ప్రస్తుతం తింటున్నాడు అనమాట అతను. ఇది వర్బ్. ఈ వర్బ్ తెలుగులోనేమో తింటున్నాడు అని చివరికి చెప్పాం, but in English we are putting it in the middle. ఇంగ్లీష్లో మాత్రం మధ్యలో పెట్టేసాం దాన్ని, వర్బ్ని, రైట్? అలాగే ఆబ్జెక్ట్ ఇక్కడ మధ్యలో ఉంటే తెలుగులో మనకి ఇక్కడ ఇంగ్లీష్లో చివరికి వస్తుంది. Ramu is eating a mango, right? ఇట్లాగనమాట. సో ఇలా అన్ని సెంటెన్సెస్ దాదాపు ఇలాగే ఉంటాయి. ఓకే, మనకి తెలుగులోనేమో వర్బ్ చివరికి వెళుతుంది, రైట్? అతను హ్యాండ్ రైటింగ్ బాగా రాస్తున్నాడు అని చెప్పేసి అంటాం. అతను హ్యాండ్ రైటింగ్ బాగా రాస్తున్నాడు, రాస్తున్నాడు అనేది చివరికి వెళ్ళింది. అదే మనం ఇంగ్లీష్లో చెప్పేటప్పుడు he is writing, is writing very neatly, right? ఆ రైటింగ్ అనేది మధ్యలోకి వచ్చేసి ఈ రకంగా మనం తెలుగు వాక్యానికి ఇంగ్లీష్ వాక్యానికి డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ తెలుగులో అయితే సబ్జెక్ట్, ఆబ్జెక్ట్, వర్బ్, SOV అంటారు. ఇది ఆర్డర్ ఫాలో అయితే, అదే మనకి ఇంగ్లీష్లో అయితే సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్, SVO ఆర్డర్ని ఫాలో అవుతుంది అనమాట. సో ఈ ఒక డిఫరెన్స్ని కూడా తెలుసుకోండి. సో ఇప్పుడు ఈ క్లాస్లో మనం నేర్చుకున్నటువంటి విషయాన్ని నేను మీకు ఒక్కసారి రిపీట్ చేస్తాను. ఆ తర్వాత మీకు ఇంకేదైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే కూడా you are most welcome to text me a message, right? If you have any doubt or any concern, right? Or anything, or if you are looking for any extra information, so you are most welcome to send or to text in the comment box, right? So I hope you have enjoyed this session, right? And if you really like it, so kindly don't forget to press the like button. అలాగే మీరు ఇంకా ఎవరైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక you can subscribe it, you can press the like button. And also if you really like it, అంటే మీకు బాగా ఇష్టం, if you really like it, you may please share to your friends and relatives as well. Okay, so ఇప్పుడు మనం నెక్స్ట్ క్లాస్లో ఏం నేర్చుకోబోతున్నాం అంటే another important thing, that is the parts of speech. Okay, right? మనం నెక్స్ట్ క్లాస్లో అసలు ఈ పదాలు ఎన్ని రకాలుగా ఉంటాయి, రైట్? వాటిని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని చెప్పేసి అంటాము. మనకి ఇక్కడ 8 పదాలు ఉంటాయి. Noun, pronoun, verb, adverb, adjective, preposition, conjunction, interjection అని. నేను రాబోయే వీడియోస్లో వీటి గురించి చక్కగా సింపుల్గా డీటెయిల్డ్గా I'm going to explain to you, where you can understand very very easily with lot of comfort. Okay, so let us meet in the next video. Thank you very much. Thank you for viewing. Okay, goodbye.